మా బామ్మర్ది కూడా వెళ్ళాడు రెండు గ్లాసులు బియ్యం నానబెట్టడానికి.
వంటలు చేయాలని చెప్ప అలాగే వంటలు చేయాలని చెప్పండి, మా వాడు చేస్తాడు. హైదరాబాద్ అయినా వస్తాడు.
వస్తా వస్తా
తిరుపతికి వంట మేస్త్రి అనమాట.
ఏమనుకుంటారు
నిమిషాల్లో ఐదు ఉల్లిపాయలు కోసాడు.
రెండవ సాంగ్.
రెండోది. ఓకే గైస్, మనం ఈ లోపల చికెన్ అయితే కడుగుదాం. ఇదిగోండి వన్ ఫిఫ్టీ రూపీస్ చికెన్ అనమాట తెచ్చాం అనమాట. ఒకసారి చూద్దాం ఎంత వచ్చిందో. వన్ ఫిఫ్టీ రూపీస్ చికెన్ అనమాట. చూసారా మీరు ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా అలా మరి చికెన్ అయితే వాష్ అయితే చేసేద్దామండి. అయిపోయిందా కోసాం మొత్తం?
ఇంకొక ఉల్లిపాయ ఉంది.
సో హాయ్ అండి, మరి ఏమనుకోకుండా అవుట్ఫిట్ ఎలా ఉందో కింద ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మా వాడైతే యూట్యూబ్లో చూసి చేస్తున్నాం అనమాట ఈరోజు బిర్యానీ చికెన్. ఆనియన్స్ చికెన్ అయితే ఆల్రెడీ చికెన్ వాష్ చేసాం అనమాట. మసాలా ఇదిగోండి గాయస్, యూట్యూబ్లో చూస్తున్నాం, దాంట్లో వేస్తాం జరిగింది. మనం చికెన్ కడుగుతాం, సారేమో చికెన్ తయారు చేస్తారనమాట.
అగ్గిపెట్టేది
లైటర్ ఉంటుంది చూడు, సార్ ఎగరేస్తానండి లైటరు. వంట మేస్త్రీలు ఎలా ఉంటారు కొత్తగా చూడండి. ఫస్ట్ ఆయిల్ పోయాలి, ఆ తర్వాత అది కొంచెం చూడండి ఆనియన్స్ వేయాలి. మా సారు నూనె కొంచెం వేయకుండానే వేసేస్తున్నారు అనమాట. మన వీడియో ఎవరెవరు చూస్తున్నారో డెఫినెట్గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.
ఇది అయిపోయిన తర్వాత బిర్యానీ చేద్దాం.
ఇంకేం చేయబాగాలి, ఇంకా ఐదు నిమిషాలు అయితే మనం చికెన్ తయారైపోద్ది అనమాట. టమాటాస్ ఉన్నాయి, తీసుకెళ్తే మనం మొత్తం తీసుకెళ్ళిపోదాం, మళ్ళీ వద్దాం. చెయ్యి అడ్డం పెట్టి బియ్యం కూడా వెళ్ళిపోతాయి.
అదో చూసావా?
సరే సార్, ద్వారకాలో మీరు వంట మేస్త్రి గారు వద్దులేండి.
అది కాదు కానీ ఇదిగో గిన్నె తీసి ఇందులో వేస్తుంది, ఇందులో చేద్దాం బిర్యానీ.
నవ్వుతున్నారండి. ఏం కావాలి? గిన్నె ఇక్కడ ఉన్న గిన్నెలో ఇదోనా పనిచేద్దు కదా. ఇట్లా అయిపోద్ది బిర్యానీ
పది నిమిషాలు
పది నిమిషాలు అంట. చూసారా, వంట మేస్త్రి ద్వారకా తిరుమల అసలు తగ్గేదిలే అంటాడు, మామూలుగా ఉండదు. అయిపోయిందా కూర? చూడు,
అయిపోయింది.
ఓ సో ఫాస్ట్. ఇంకా మనం అయితే బిర్యానీకి తయారు చేయబోతున్నాం. ఇంకా బిర్యానీ
ఎస్,
ఆయిల్ వేయాలా బిర్యానీలో?
మరి ఇవా
ఏదో కొద్దిగా అంతేనా?
ఫుల్గా
మనకేం తెలియదండి, ఏళ్ళు ముద్దలాగా చేస్తాం. ఏం చేస్తాం?
బిర్యానీ అయితే
బిర్యానీ ఆకులు ఇక్కడ కలర్స్ ఉంటాయండి. కలర్స్ అంటే బిర్యానీలు వేస్తారు కదా, ఇవి అన్నమాట. ఎంతమంది తెలుసో కింద వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ కలర్ వేద్దాం?
మీరు చెప్పు.
రెండు రెడ్ ఒక ఎల్లో ఉందండి. ఏ కలర్ వేస్తే బాగుంటుందో మీరు కామెంట్ చేయండి. మామూలుగా ఎల్లో ఒకటి, రెండు రెడ్ ఉన్నాయి అనమాట. మేమైతే రెడ్ వేస్తున్నాం. ఆరెంజ్లా ఉంది అది, రెడ్ రెడ్ కర్రీస్లో వేసుకునేదేనా అది? కొంచెం అయితే వేసాం అనమాట కలరు. ఆ కలర్స్ మీకు కూడా తెలుస్తాయి వీడియో కింద కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఇంకా అలా వాటర్ అయితే పోసాం. రైస్ వేయాలి ఇప్పుడు.
ఉడకాలి, మరగాలి కొంచెం.
వీటితో పని అయిపోయినట్టుగా కలర్స్తో.
అయిపోయినట్టు.
ఓకే అండి, ఇంకా అలా రైస్ అయితే వేస్తాం. ఎంత వేసావు చూపించు. కొన్ని రైస్ వేసి ఎంతసేపు ఆగాలి?
ఒక పది నిమిషాలు.
హాయ్ అండి అందరికీ, ఫైనల్ అయితే అయిపోయిందనమాట. ఒకసారి చూద్దు కానీ మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి బిర్యానీ అండ్ చికెన్ అనమాట. రెండు అయిపోయి వచ్చినాయి. ఇంకా మనం తినే టైం అనమాట. ఇంకా టైం అయితే టూ థర్టీ అయిందనమాట. మరి ఈ టైంలో మేము తింటున్నాం. ఇంకా బిర్యానీ రెడీ అయిపోయింది కాబట్టి స్టార్ట్ చేసి తింటాం. ఇంకా
గుమ్మగుమ్మలు.
గుమ్మ గుమ్మలు గుమ్మలు చికెన్ గాయస్.
కార్జు నాకు.